Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నుండి సింగరకొండ తిరుణాలకు ఆర్టీసీ వారు ప్రత్యేక బస్సు సర్వీసులను నడుపుతున్నట్లు ఆర్టీసీ సిబ్బంది తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుమారు 10 బస్సులను పొదిలి డిపో వారు దర్శి నుండి ముండ్లమూరు, అద్దంకి మీదుగా సింగరకొండకు నడుపుతున్నట్లు వెల్లడించారు. దర్శి నుండి తిరునాళ్లకు ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేక బస్సులలో టిక్కెట్ ధర ప్రస్తుతం ఉన్న ధర ప్రకారమే ఉంటుందని పేర్కొన్నారు.
ఉంది సింగరకొండ. సింగరకొండ జాతరకి సింగరకొండ అండి. సింగరకొండ జాతరకి బస్సు బయలుదేరుతూ ఉంది. సింగరకొండ జాతరకి బస్సు బయలుదేరుతూ ఉందండి. ఛార్జీ 50 రూపాయలే కేవలం. సింగరకొండ జాతరకి బస్సు బయలుదేరుతూ ఉంది. ఛార్జీ కేవలం 50 రూపాయలు మాత్రమే. బాయ్ అద్దెకి బండి పోనీయా రాబాబు.
దానికంటే ముందు మామూలు ఛార్జీలు ఎక్కండి.
ఎక్కుమ్మా, ఎక్కు ఎక్కు.
ఏమమ్మా, మామూలు ఇది ఎక్కు.
మామూలు ఛార్జీలు.